తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఎవరైనా మరణిస్తే అంత్యక్రియలు నిర్వహించేటప్పుడు మహిళలను అనుమతించరు. అయితే దీనిపై పంచమ వేదమైన మహాభారతంలో పేర్కొన్నారు. మహిళలు అంతిమ యాత్రలో పాల్గొనవచ్చని అందరూ తెలిపారు. ఈ విషయాలను ఎస్జీ మోఘ్ రాసిన హిస్టరీ ఆఫ్ ధర్మశాస్త్ర ఇన్ ఎసెన్స్లోని ఆరో అధ్యాయమైన మరణాంతర జీవిత చరిత్రలో పొందుపరచబడింది. భీష్మ పితామహుడు పార్థివదేహంపై కౌరవ స్త్రీలు వస్త్రాలు, పుష్పాలు, ఛత్రాన్ని ఉంచి కురుకుల యోధుడు దహన సంస్కారాల్లో పాల్గొని నివాళులర్పించినట్లు తెలియజేశారు. మహిళలు కూడా తమ తల్లిదండ్రులకు అంతిమ సంస్కారాలు నిర్వహించే హక్కు ఉంటుందని తెలిపారు. అయితే శ్మశానాల్లో స్త్రీలు ప్రవేశం ఎలాంటి నిబంధన లేదు. కుటుంబ సభ్యులు ఒప్పుకుంటేనే తల్లిదండ్రులకు మహిళలు అంతిమ సంస్కారాలు నిర్వహిస్తున్నారు. అయితే ఆమెకు కూడా తమ తల్లిదండ్రులకు సంతానంలో భాగమని విస్మరిస్తున్నారు. పురాణాల పరంగానూ స్త్రీలకు శ్మశానాల్లో ప్రవేశం నిషేధించిన దాఖలాలు కూడా లేవు. శతాబ్దాలుగా సాగుతున్న పురుషాధిక్యత వల్ల తల్లిదండ్రులకు కొడుకు మాత్రమే అంతిమ సంస్కారాలు నిర్వహించాలనే ధోరణి అలవాటైంది. దీంతో మహిళల పట్ల చిన్న చూపుతో వారిని ఇనుప సంకెళ్లతో బంధించారు. ఇప్పుడిప్పుడే మహిళలు వీటి నుంచి బయటకొస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.